శ్రీ గురుభ్యో నమః. వాస్తు శాస్త్రంలో తూర్పు పడమరలతో సహా 8 దిక్కులకు విభిన్నత ప్రాముఖ్యత ఉంది. వాస్తు ప్రకారం అన్నీ సరిగ్గా ఉంటే ఇంట్లో శుభ ఫలితాలు ఉంటాయి, కుటుంబకులు ఆరోగ్యంగా ఉంటారు. అలా ఇంట్లో నైరుతి మూలలో ఏమి ఉంచితే మంచిది అనే విషయాలు నేను విపులంగా తెలుసుకోవచ్చు. సో వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వాస్తు శాస్త్రంలో దిశలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం సహా ఈశాన్య దిశ, ఆగ్నేయ దిశ, వాయువ్య దిశ, నైరుతి దిశ అంటూ మొత్తం 8 దిక్కులుంటాయి. వాస్తు ప్రకారం వాస్తులోని ఇంట్లోని వస్తువులను సరైన దిశలో ఉంచాలని నమ్ముతారు. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపచేస్తుంది. ముఖ్యంగా నైరుతి మూలలో విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఎందుకంటే వాస్తు ప్రకారం నైరుతి మూలకు రాహుకేతువులు అధిపతులు. ఈ దిశలో భూమి మూలకంగా ప్రముఖమైనది. అందుకే ఈ దిశ చాలా సున్నితమైనది, అలాగే శక్తితో కూడి ఉంటుందని నమ్ముతారు. కనుక నైరుతి దిశలో వస్తువులను పెట్టే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రముఖ వాస్తు సలహాదారులు ఏం చెబుతున్నారు అంటే, ఇంటి నిర్మాణంలో మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇతర బెడ్రూమ్ల కంటే కాస్త విశాలంగా ఉంటుందట. యజమాని మాత్రమే ఉండే ఈ మాస్టర్ బెడ్రూమ్ని ఇంటి నైరుతి దిశగా ఉండటం ఉత్తమం. ఇంట్లోని చిన్న వయస్కులు ఈ దిశలో ఉంటే వారికి హాని జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నైరుతి మూలలో వాటర్ ఫిల్టర్లు, ట్యాప్లు వంటి నీటి వనరులు ఎప్పుడూ ఉండకూడదు. ఇలా ఉండటం వలన ఇంట్లోకి వచ్చే ధనం నీరులా జారిపోతుందని నమ్మకం. అంతేకాదు, ఈ దిశలో మరుగుదొడ్లు, స్నానాల గదులు కూడా ఉండకూడదని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇలా ఉండటం వలన కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి తరచూ అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వంటగది అంటేనే అగ్నికి మూలం కనుక వాస్తు ప్రకారం వంటగది కూడా నైరుతి దిశలో ఉండటం మంచిది కాదు. ఇలా నిర్మించడం వలన ఇంట్లో నెగిటివిటీ పెరుగుతుంది. ఈ దిశలో గుంతలు, బోరుబావులు, ప్రార్థనా స్థలాలు కూడా వాస్తు ప్రకారం ఉండకూడదు. మొత్తం ఇంటిలోని గదులు సమతుల్యతలో నైరుతి మూల ఎక్కువ బరువు కలిగి ఉండాలి. కనుక భారీ లగేజీని, బరువైన వస్తువులను ఈ దిశలో ఉంచండి. ఇలా చేయడం వలన జీవితంలో స్థిరత్వం పెరుగుతుందని నమ్ముతారు. ఇంటి పై భాగానికి చేరుకునేందుకు మెట్లను నైరుతి మూలలో నిర్మించాల్సి ఉంటుంది. అవి ఖచ్చితంగా సవ్య దిశలో ఉంటే గడియారం ముళ్ళు తిరిగే దిశలో ఉండేలా చూసుకోవాలి. ఈ దిశలో వాలు ఉండకూడదు. ఎల్లప్పుడూ భూమి వాలును ఈశాన్య దిశలో ఉంచాలి. లేదంటే ఇంట్లోకి ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే నైరుతి దిశ ఎప్పుడు చీకటిగా ఉండాలి. గాలి వెలుతురు తగలకపోతే ఈ దిశ ప్రతికూల శక్తులను నిలయంగా మారే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా నైరుతి దిశలో ఎటువంటి వస్తువులను ఉంచాలో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.